లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఈ ప్రపంచంలో ఐశ్వర్యానికి లోటు ఉండదు. నిజానికి ఐశ్వర్యం అంటే ఏదో కాదండి, డబ్బు, దస్కము, నగలు, లేకపోతే స్థలాలు, పొలాలు ఇవి కావు. ఐశ్వర్యం అంటే ఇంట్లో ఎప్పుడూ ఆనందంగా ఉండటమే ఐశ్వర్యం. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఆ ఆనందం అనేది దక్కుతుంటుంది. మరి కొంతమందికి కుటుంబం చల్లగా ఉంటే ఆనందం వస్తే, మరి కొంతమందికి చదువులు, ధనం ఇలా వస్తే ఆనందం వస్తుంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా లక్ష్మీదేవిని పూజించటం వల్ల అఖండ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ పంచమిన మనం విశేష పూజలు ఖచ్చితంగా చేయాలి. మరి ఆ లక్ష్మీ పంచమి ఎప్పుడు అంటే ఏప్రిల్ 10వ తారీఖున బుధవారం లక్ష్మీ పంచమిగా మనం జరుపుకోవడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఆ రోజున ఏం చేయాలి అంటే ఆకుపచ్చ రంగు వస్త్రాలని ధరించాలి. అలాగే ఆకుపచ్చ చీర కట్టుకున్న అమ్మవారి ఫోటో గనక ఉంటే దానికి పూజ చేయాలి. ఒకవేళ ఆకుపచ్చ రంగు ఫోటో గనక లేకపోతే బాధపడాల్సిన విషయం ఏం లేదు, మామూలు ఫోటోకైనా కూడా పూజ చేయొచ్చు. ఒకవేళ మీకు కూడా ఆకుపచ్చ రంగు చీర లేకపోతే ఒక చిన్న రవిక ముక్క, అంటే జాకెట్ బ్లౌజ్ పీస్ అంటారు కదా, అదైనా కూడా మీ దగ్గర పెట్టుకుని మీరు పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించవచ్చు. మరి నెక్స్ట్ ఏం చేయాలి అంటే అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. అమ్మవారి 108 నామాలు అంటే ఓం ప్రకృతాయ నమః, ఓం వికృతాయ నమః అనే ఈ మంత్రాలని, ఈ స్తోత్రాలని కొద్ది కొద్దిగా కుంకాన్ని అమ్మవారి ఫోటో దగ్గర అంటే పాదాల దగ్గర వేస్తూ 108 నామాలు పూర్తయిన తర్వాత మనం ఆ కుంకుమని తీసుకుని ఒక గిన్నెలో అంటే కుంకుమ భరిణెలో పెట్టి రోజు కూడా ఆ కుంకాన్ని మనం పెట్టుకుంటే చాలా మంచిది. ఈ కుంకుమ పిల్లలకి, పెద్దలకి, ఇంటి యజమానికి అందరూ గనక పెట్టుకుని ఉదయం స్నానం చేసి పూజ చేసిన తర్వాత ఈ కుంకాన్ని పెట్టుకుంటే వాళ్ళకి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఆ అమ్మవారి చల్లని చూపు మీకు తగులుతుంది. ఇక ఈ పూజా కార్యక్రమం అనేది ఈ లక్ష్మీ పంచమి రోజున చేస్తే దాని ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వహించండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.